ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారో? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ప్రభువైన దేవుని ఆరాధించడానికి యేసు ఒక కొత్త శాఖము ఆరంభించారు. అప్పటి వరకు యాజకులు దేవాలయంలో ప్రజల కోసం బలులు అర్పించేవారు. అయితే దేవాలయాలయ్యాయి. ఆరాధన ఆత్మతో సత్యముతో మారిపోయింది. ఆసక్తి కలిగించే విషయం ఏమిటంటే అది సమరయ స్త్రీతో ఆరంభమైంది. యేసు ఇలా చెప్పారు, తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చియున్నది. యోహాను నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ సమరయ స్త్రీ విశ్వాసమును యేసు ఎంత ఘనపరిచారు అనేది మనకు కూడా ఒక ప్రోత్సాహమే. ఆమె ఎంత ధన్యురాలు కాబట్టి ప్రతి పరిస్థితిలోనూ దేవుని ఆనందపరుస్తూ ఆత్మతో సత్యముతో ఆరాధించుదము. ఎఫెసీ ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగుటకు సర్వాంగ కవచము ఎందుకు? శోధన, ఆపద, భక్తిని కోల్పోయే పరిస్థితిలో సాతాన్ను జయిస్తూ ఓ ఒక విశ్వాసి తన బాధ్యతను జాగ్రత్తగా నెరవేరుస్తూ పరిశుద్ధంగా జీవించాలి అనేది బైబిల్ చెప్పే సత్యం. వాక్య ప్రకారం జీవించకుండా మనలను మభ్యపెట్టి దేవునికి దూరం చేసే సాతానును జయిస్తూ విజయవంతంగా జీవించడానికి మనకు సర్వాంగ కవచం అవసరం. ప్రియ విశ్వాసి, సర్వాంగ కవచం మీద ఎన్నోసార్లు ప్రసంగం విని ఉంటారు, కానీ ఎంతమంది దాని గురించి ఆలోచిస్తారో తెలియదు. మనం ఏదైనా పని మీద బయటకు వెళ్లే ముందు అన్నీ ఉన్నాయా లేదా అన్నీ చూచుకొని వెళ్తామా? ఆత్మీయ జీవితంలో మనల్ని మనం భద్రం చేసుకోవడానికి కూడా అంతే జాగ్రత్త ఉండాలి. జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ చెప్పే సత్యాన్ని సంపూర్ణముగా నెరవేర్చి నెరవేర్చిన వారే దేవునితో దేవునిలో నిలబడగల శక్తి కలిగి ఉంటారు. వారే సర్వాంగ కవచం ధరించి సాతానుపై విజయం సాధించగలరు. దేవుడి పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.